Annamayya జిల్లా రాయచోటి వైస్ ఎంపీపీ పీఠాన్ని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది. వైసీపీ మద్దతుదారురాలు బోడిరెడ్డి నాగసుబ్బమ్మ ఉప మండలాధ్యక్షురాలిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రాయచోటి మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయ సభాభవనంలో ఎన్నికల అధికారులు నిర్వహించిన ఎన్నికలో ఎంపీటీసీ జైపాల్ రెడ్డి, సిబ్యాల ఎంపీటీసీ బోడిరెడ్డి నాగసుబ్బమ్మ ప్రతిపాదించగా మరో ఎంపీటీసీ రాజమ్మ బలపరిచారు. నాగసుబ్బమ్మకు వ్యతిరేకంగా ఎలాంటి నామినేషన్ రాకపోవడంతో బోడిరెడ్డి నాగసుబ్బమ్మ ఎన్నిక ఏకగ్రీవమైంది. ఈ సందర్భంగా ఎన్నికల అధికారులు ఆమె చేత ఉప మండలాధ్యక్షురాలిగా ప్రమాణం చేయించారు.
మనకి మండల పరిషత్ సంబంధించి వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక జరుగుతున్నది. దీనికి సంబంధించి ఎవరైనా ఇష్టం ఉన్నటువంటి వాళ్ళు ఎన్నిక కోసం నిలబడవచ్చు. వారిని ఒకరు ప్రపోజ్ చేయాలా, అంటే ఒకరు ప్రపోజ్ చేయాలా, రెండో వాళ్ళు దాన్ని సెకండ్ చేయాలన్నమాట. కాబట్టి ఒకరు ఇద్దరు సపోర్ట్ చేయాల్సి వస్తుంది. దయచేసి మెంబర్స్ ఉన్నటువంటి మెంబర్స్ ఎవరైనా వైస్ ప్రెసిడెంట్కు పోటీ చేసేటువంటి వాళ్ళు, నిలబడాలనుకునే వాళ్ళు, వాళ్ళని సపోర్ట్ చేసేవాళ్ళు ఇప్పుడు సపోర్ట్ చేయొచ్చు. మా
వీళ్ళే ఈమెను సెకండ్ వైస్ ఎంపీపీగా నేను ప్రపోజ్ చేస్తాను.
మా పేరేమ్మా పూర్తిగా రాము.
బి నాగ బోడే చిబ్యాల చిబ్యాల
బోడే నాసు
ఎండపల్లి.
బలపరిచిన వాళ్ళు గారిని బోరెడ్డి నాగసుబ్బమ్మ సిబ్యాల 1 ఎంపీటీసీ గారిని ఇక్కడ మండల పరిషత్ రాయచోటి మండల పరిషత్ సంబంధించి వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైనట్టు ధృవీకరించడం.
సార్ ఒక నిమిషం సార్.
Okay sir.
ఓకేనా?
ఎన్నికి రాదు వెంకటేష్ సార్ కొద్దిగా
ఓకేనా?
ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్.
కూర్చోండి ప్లీజ్.
నేను పెట్టాను, నేను పెట్టాను. చెప్తారు, పేపర్ ఇచ్చేసి
తీసుకోమని నేను చెప్పినట్టు చదివాను. చదువు అనేది
చెప్తాను చూడమ్మా, పలకమ్మా.
నేను చెప్పింది స్వీకారం. రాయచోటి మండల పరిషత్ ఉపాధ్యక్షులు 2గా బోరెడ్డి నాగసుబ్బమ్మ అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేస్తున్నాను. సత్యనిష్టతో ధృవపరుస్తున్నాను. సత్యనిష్టతో ధృవపరుస్తున్నాను. నమస్కారం. నమస్కారం. ఉపాధ్యక్షుని ఎన్నిక కొరకు ఎన్నిక జరపడం కోసం రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు, గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రాయచోటి మండల పరిషత్లో ప్రత్యేక సమావేశం నిర్వహించడం జరిగింది. అందులో బోరెడ్డి నాగసుబ్బమ్మ గారు వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. దీనికి సంబంధించిన సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాం సార్. Thank you.